బండి మాత్రం గెలిచేటట్టు బండి పక్కన పెట్టుకోవడానికి వాడు అని నేను ఇలా అని లోపల ఆడు పెడుతున్నాడు.
బ్యాగ్ బాగుంది, ఎందుకు మార్చుకుంటున్నావు?
వద్దు మరి రెండు ఒకలాగా తిరిగిపోయింది,
ఉం? ఉం.
తిరిగింది.
బొమ్మలు బాగున్నాయి.
ఇదిగో మాట్లాడుతున్నాడమ్మా.
జాతరకు వచ్చామండి, కొబ్బరికాయ కొట్టడానికి పోతున్నాం. ఎటు నడిచేది? అటు నడిచేది.
నువ్వు నాటకం ఆడికని పూల దగ్గర నుంచి ఉంటాను చూపించు.
పూలు చూడు ఎంత బాగున్నాయి. <laughs> పూలు అంటే అంత ఇష్టం.
ఇట్లా పూలు ఎంత బాగున్నాయో. ఇది ఎంతో అడుగు వంద ఉంటుందా?
వందేంది ఎక్కువే ఉంటాయి.
ఇది పోనీ బాబు లోపల నిండా చూసారా? నాకు మళ్ళీ ఇది ఎంత అందంగా ఉందో చూడు.
కదా
ఇలా చూపించు అన్నీ.
చూపించిన నిజమైన పూలు ఉన్నట్లే ఉన్నాయి కదా. ఇదైతే నిజం పువ్వు ఉన్నట్టే ఉంది. దా అరే కొబ్బరికాయలు వదిలేసేవారు.
ఇసుకుంటుంది ఇసుకుంటుంది. షర్ట్ బాగుందా?
ఏంటిది?
ఇలాంటి షర్ట్లు కొనుక్కోవాలి.
సేమ్ షర్ట్ ఇది అది.
అది చూసావా? నాకు చూపించారు షర్ట్.
దేవుడి బొమ్మ చూడు. గాజులు ఇక్కడ ఉన్నాయి కనకమ్మా, గాజులు ఇక్కడ ఉన్నాయి, ఎక్కడెక్కడో ఎతికినావు.
ఏనే ఉంటుందా?
ఇప్పుడు ఎందుకు అవసరమా?
ఇప్పుడు అడుగుతున్నావు, తప్పే ఉంది.
వచ్చేటప్పుడు తీసుకుందాం. ముందు కొబ్బరికాయ కొట్టడానికి పోతున్నాం కదా, దేవుడికి కొబ్బరికాయ కొట్టించిన తర్వాత తీసుకుందు.
ఇంకేం తీసుకున్నాను నేను? చాలు, నా దగ్గర డబ్బులు.
మరి అడగడం దేనికి?
అడి అడిగితే
అదో ముగ్గులు ముగ్గులు వేసుకున్నాయి,
నువ్వు ఎత్తావు ముగ్గుంట్లోని.
ముగ్గులు వేసుకున్నాయి,
అమ్మా ఆడ పెట్టే అమ్మా, వెళ్తే అమ్మా లేదు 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 వెళ్తే అమ్మా వెళ్తే డబ్బులు
ఇదేమో సన్నంగా మళ్ళీ తీసుకునేది.
తీసుకోపో. ఒకదాని చూపితే అందరూ ఏమంటారు?
ముగ్గులు వేసుకున్నాయి.
అసలు.
ఇంకా కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత తీసుకుందు కనకమ్మా. నువ్వు కొబ్బరికాయ కొట్టడానికి పోయినప్పుడు ఇవన్నీ ఎందుకు? ముందు కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత చూసుకో.
నన్ను చూపించు ఇక్కడ కొన్నట్టు.
కనకమ్మ, ముందు కొబ్బరికాయ కొట్టొచ్చి నీ ఇష్టం, ఆ తర్వాత నీకు నచ్చింది చెయ్యి.
ఇద్దా నూట యాభై అండి షర్ట్లు చూడు, ఇగో నూట యాభై అండి షర్ట్లు.
ఇక్కడే ఈ నూట యాభై అక్కడ తీసుకున్నా, బాగుందా? ఏందిరా ఏం రాదు.
ఇక్కడ షర్ట్ తేలేదు అది బ్యాగ్
ఇది నీకే ఇచ్చినాగా బ్యాగ్ తేలేదా అయింది?
నాకు ఇక్కడ ఇచ్చా
అదిగో వెనక కళ్ళు కళ్ళు కనిపించట్లేదు నీకు, వెనకేసుకొని.
కొబ్బరికాయ.
నాకెప్పుడు ఇచ్చావన్నావుగా, ఇప్పుడు చెప్పు. ఇది నువ్వు
ఇది కూడా వంద రూపాయలే, అది రెండు వందల రూపాయలు.
ఆహా, ఇంతకు ముందు తీసుకున్నాం, అది ఎక్స్చేంజ్ చేసుకుంటుంది.
ఓకే ఓకే.
తీసుకో.
ఏది పర్సా ఉందా?
ఈ వందేనా? వందేనంట.
అది కూడా రెండు వందలు, అది కూడా వంద రూపాయలు, అది కూడా వంద రూపాయలు. ఈ ఈ మాత్రం రెండు వందల రూపాయలు.
ఇవి రెండు వందలంట.
అవునమ్మా.
ఇంకా ఇది తీసుకో,
ఈడు తీసింది బాగుంది, వద్దా?
నాకు చిన్నపిల్ల ఇది ఇందాక పెద్ద సైజ్ చేసాం అమ్మా, పెద్ద సైజు
పెద్ద సైజు, ఈ సైజు వచ్చింది.
అదే ఇది కాదమ్మా, ఇదే పొడవు చేయంటున్నా.
చేసుకో.
దీనికి రెండు జిప్పులే వచ్చినాయి.
రెండు వచ్చిందమ్మా. ఇదిగో అమ్మ, ఓకేనా?
ఓకే
తీయమంటావా ఇది?
తీసి
క్లాత్ కూడా బాగానే ఉంది.
అలాగే అలాగే.
ఉంది లాగే ఉంది. లోపల కవర్ ఉంటే తర్వాత అర్థమవుతుంది.
ఇది పెద్ద
పద్ధతి.
నీ చీరలో కలిసిపోయింది అది,
ఇలా వేసుకున్న నా దగ్గర లేదంటున్నాను చూడు ఇందాక.
వేసుకో ఇంకా.
నిన్న పట్టాయే నువ్వే నువ్వు ఇదే నువ్వే.
నీకు కూడా అర్థమవుతుంది భాష. ఇంక రా నువ్వు. నీకు ఒక్కసారి చూస్తే మైండ్ పనిచేయట్లేదు. ఏం చెప్తా చెప్పు. ఇంకా నువ్వు సాయంత్రం చూడాలి, ఇప్పుడు కాదు. ఏ బాగున్నావా? ఇంకా సాయంత్రం మామూలుగా ఉండదు, సాయంత్రం భలే ఉంటది.
సాయంత్రం అయితే లుక్ వేసి
అది అటు చూడు, పెయింట్ అట్లా వేసుకుని చూడు. ఇదే టెంపుల్ కొబ్బరికాయ కొట్టేది. దా దా ఎవరో వచ్చిండ్రుగా.
ఓహో.
జనాలు చాలా ఎక్కువ ఉన్నారు. ఇగో ఇటు నుంచి ఇటు నుంచి చెప్పులు ఇక్కడ ఇడు, చాలా మంది ఉన్నారు. బేతో చెప్పులా లేకాల నేను కాబే గండు.
చూడు, ఇది చూడు ఒకలాగా
ఏయ్ ఇట్రారా, ఇట్నడురా. జనం ఎక్కువే ఉంటారమ్మా. వినాయకుడు
సమర్పించారు. చీరాల సావిత్రి యాభై ఒక్క రూపాయలు సమర్పించారు. వీరందరినీ కూడా అమ్మవారి కొలిశెట్టి రాజలక్ష్మి యాభై. మీ పేరు మీద కానీ మీ పిల్లల పేరు మీద కానీ మీ పిల్లల పేరు మీద కూడా వచ్చేసి అమ్మవారి హుండీలో వేయవలసిందిగా తెలియజేస్తూ
అటు నుంచి వస్తారు అందుకనే, మళ్ళీ గ్యాప్ సెట్ వస్తారు అందుకనే కొట్టమంటుంది చిన్నగా.
వచ్చి గుళ్ళో తిరిగి వచ్చి కొడదాం.
ఉన్నారేమ్మా, ముగ్గురు నలుగురు ఉన్నారులే. దా నాన్న. అదే
గుళ్ళోకి తిరిగి వచ్చి కొడతా నేను.
ఇటు ఇటు కొట్టాలమ్మా. రివర్స్లో కొట్టిన అనుకో అందరూ జనాలే పడతారు. ఇట్లా కొట్టు.
అంతే, అది ఎక్కడా చూడలేదు నేను అసలు.
ఏర్లు చూడు భలే వచ్చినాయి. ఏం చెట్టు అది? ఏం చెట్టు? రావి చెట్టు. రావి చెట్టు,
వడదు ఈ టైంలో
రావి చెట్టు వేప చెట్టు రెండు కలిసి ఉన్నాయి.
కానీ అలా ఎక్కడా చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడటం. అలా పైన కూడా ఏళ్ళు వచ్చింది.
రావి చెట్టు వేప చెట్టు రెండు కలిసి కలిసి ఉన్నాయి.
ఏది?
భలే ఉందే రావి చెట్టు వేప చెట్టు.
అయ్యే పని.
అనంతలక్ష్మి కొత్త అనంతలక్ష్మి గారు అమ్మవారి రూపంలో వంద ఒక్క రూపాయలు సమర్పించారు. అమ్మవారి.